Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలతో ఉన్న అలసందలతోటి దోశలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. షుగర్ ఉన్న వారికి కానీ లేదంటే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి కానీ ఇలా గనక దోశలు చేసుకొని తిన్నారంటే చాలా హెల్దీ అండి. టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా ఒక కప్పు alasandalu తీసుకొని వీటిని రాత్రంతా నానబెట్టేసుకున్నాను. మీకు ఉదయాన్నే చూపిస్తున్నాను. ఇలా నానబెట్టేసుకున్న అలసందల్ని రెండు మూడు సార్లు వాటర్ తోటి కడిగేసేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు అటుకులు వేసుకుంటున్నాను. మీరు అటుకులకి బదులు బియ్యాన్నైనా ఒక కప్పు వేసుకొని అలసందలతో పాటు నానబెట్టేసుకోండి. అటుకులు కాబట్టి నేను ఉదయాన్నే నానబెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు నానిపోతే సరిపోతుందండి. ఇలా అటుకుల్ని రెండు మూడు సార్లు వాటర్ తోటి శుభ్రం చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నెలో అలసందల్ని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇందులోకి తగినన్ని వాటర్ వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచండి. మిక్సీ వేసుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకండి. వాటర్ ఎక్కువ పోసుకున్నారంటే పిండి కన్సిస్టెన్సీ బాగా లూజ్ అయిపోతుంది, దోశలు వేసుకునేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు అదే మిక్సీలోకి మనం పది నిమిషాలు నానబెట్టేసుకున్నాము కదా, అటుకుల్ని వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమాన్ని కూడా ఇలా పిండిలోకి వేసేసుకొని ఒకసారి రెండు బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. మరి లూజ్ అయిపోతే దోశలు విరిగిపోతాయి. మీకు ఒకవేళ పొరపాటుగా లూజ్ అయిపోయి దోశలు రావట్లేదు అనుకోండి, కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకొని వేసుకోండి, దోశలు చాలా బాగా వస్తాయి. పెనం హీట్ చేసుకున్న తర్వాత దానిపైన కొంచెం వాటర్ చల్లేసి ఇలా దోశను వేసుకోండి. ఇవి మరీ పల్చగా రావండి, కొంచెం అంటే మీడియం మందంతో వస్తాయి. మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకోకుండా ఇలా స్ప్రెడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు dosa బాగా ఎర్రగా కాలడానికి ఒక స్పూను నూనెను కానీ లేదంటే ఒక స్పూను నెయ్యిని కానీ ఇలా చుట్టూరు వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల dosa మనకి బాగా కాలుతుందనమాట. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దోశని చుట్టూరు ఒకసారి ఇలా కదిలించుకొని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. రెండో వైపు కూడా పచ్చేమన్నా ఉంటే బాగా వేగిపోతుందనమాట. ఇప్పుడు చూసారా, రెండు వైపులు అయితే బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ దోశను తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఇలానే మిగిలిన దోశలన్నీ వేసేసుకున్నాను. మనం రెండో dosa వేసుకునేటప్పుడు వాటర్ని కానీ లేదంటే ఉల్లిపాయను కానీ రుద్దుకొని చేసుకోవాలి. వాటిని ఇలా టిష్యూ పేపర్ తోటి బాగా తుడిచేసేసి మళ్ళీ ఇంకొక dosa వేసుకోవాలండి. అలా చేయకుండా వేసుకున్నామంటే dosa మనకి కరెక్ట్గా రాదనమాట, పర్ఫెక్ట్గా రాదు. ఇలా రెండో dosa కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, చాలా చక్కగా బాగా నీట్గా వచ్చేసింది. ఇలానే మీరు కూడా ట్రై చేయండి. దోశలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా దోశలు వేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా ఈ హెల్దీ దోశలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.